ప్రియ సహోదరి సహోదరులారా, కొండపల్లి విచారణ పునీత యోహాను పౌలుల దేవాలయము, Saints John and Paul Church, ఎంతో విశిష్టత కలిగినటువంటి ఈ యొక్క దేవాలయము, ఎన్నో సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి కొండపల్లి విచారణ కథోలిక సంఘము. మనకు తెలుసు, కొండపల్లి అనగానే మనకు ప్రత్యేకంగా తెలిసినటువంటి విషయము కొండపల్లి బొమ్మలు. చేతి వృత్తులతోటి, చేతి పనితోటి తయారు చేసేటువంటి ఈ యొక్క కొండపల్లి బొమ్మలు ఈ యొక్క ప్రదేశానికి ప్రత్యేకంగా నిలబడుతూ ఉన్నాయి. మరి అంతేకాదు, క్రైస్తవ విశ్వాసము కూడా ఒక ప్రత్యేకమైనటువంటి సాక్ష్యముగా మనకు కనిపిస్తూ ఉన్నది. ఈ యొక్క దేవాలయం యొక్క నిర్మాణము లేదా ఇక్కడ విశ్వాసము ప్రారంభమై రమారమి 94 సంవత్సరములు, 1931 సంవత్సరములో ఈ యొక్క విశ్వాసము ఈ ప్రాంతంలో ప్రారంభమైంది. దానికి ముందుగానే ఎంతోమంది గురువులు ఇక్కడికి చేరి దివ్య బలి పూజలు సమర్పించటము, విశ్వాసంలో ప్రజలు నడిపించటము ప్రారంభించారు. కానీ 1931 సంవత్సరంలో ఇది ఒక విచారణగా ఏర్పాటు చేసుకొని ఈ ప్రాంతము నుంచి చుట్టుపక్కల ఉన్నటువంటి అనేకమైనటువంటి ప్రాంతాలకి ప్రభుని యొక్క శుభవార్త పరిచర్య కొనసాగించబడటం జరిగింది. కాబట్టి ఎంతో విశిష్టత కలిగినటువంటి ఈ యొక్క ప్రదేశములో దేవుడు తన యొక్క విశ్వాస బీజాలను నాటాడు. తన యొక్క విశ్వాసంలోనికి అనేక మంది ప్రజల్ని నడిపిస్తూ ఉన్నారు. మరి అనేకమైనటువంటి ప్రత్యేకతలు కూడా ఈ యొక్క కొండపల్లి ప్రాంతానికి ఉన్నాయి. మరి వాటితో పాటు ఈ యొక్క దేవాలయము కూడా ఒక ప్రత్యేకమైనటువంటి విశ్వాసానికి నాందిగా, నిదర్శనముగా నిలబడుతూ ఉన్నది. 1931 సంవత్సరం నుంచి విశ్వాసంలో అడుగుపెట్టి కోకొల్లలుగా ఈరోజు అనేక మంది ప్రజలు ఈ యొక్క దేవాలయంలో చేరి ప్రార్థనలు సమర్పిస్తూ ఉన్నారు, దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నారు. మరి ఈ దేవాలయము సరిపోక దానికి ప్రక్కనే రేకులతోటి మరొక చిన్నపాటి రేకుల షెడ్ను కూడా ప్రస్తుతం ఉన్నటువంటి విచారణ గురువులు మేడేపల్లి థామస్ గురువులు ఈ యొక్క రేకుల షెడ్ను కూడా వారికి ఏర్పాటు చేయటం జరిగింది. ఇప్పుడు ఇంకా అనేక మంది ప్రజలు ఇక్కడ చేరి ఆ దేవుని ఆరాధించుకునేటువంటి గొప్ప అవకాశము మరియు మంచి చక్కనైనటువంటి వాతావరణము కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఎంతో అందంగా సుందరంగా ఈ యొక్క దేవాలయాన్ని కూడా గురువులు పునర్నిర్మించడం జరిగింది. ఎంతో అందంగా కనిపిస్తున్నటువంటి ఆ యొక్క దివ్య బలిపీఠం కానీ, దివ్య బలిపీఠం వెనుకున్నటువంటి ఈ యొక్క పవిత్రమైనటువంటి స్థలము కానీ, చక్కనైనటువంటి సీలింగ్ కానీ, ఇవంతా కూడా ఎంతో అందంగా ప్రార్థన చేసుకోవడానికి అనువైనటువంటి ప్రాంతముగా ఈ యొక్క దేవాలయము తీర్చిదిద్దడం జరిగింది. మరి ఎంతోమంది ప్రజలు ఈ దేవాలయంలో చేరి ఆ దేవాది దేవుని ఆరాధిస్తూ ఉన్నారు. ప్రతిరోజు కూడా ఈ దేవాలయంలో పరిశుద్ధ జపమాలు, ప్రార్థనలు, దివ్య బలి పూజలు, దివ్య సత్ప్రసాద ఆరాధనలు, ఈ విధంగా అనేకమైనటువంటి విశ్వాస ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాలతోటి ఆ దేవాదేవునికి లీనమైపోయి ఆ దేవునిలో ప్రజలు దినదినము అభివృద్ధి చెందుతూ ఉన్నారు. మరి ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, ఇంతటి విశిష్టత కలిగినటువంటి కొండపల్లి విచారణ దేవాలయమును దేవుడు ఇంతగా ఆశీర్వదించినందులకు గాను ఈ దేవాలయం నుంచి సంఘస్థులందరినీ కూడా, విశ్వాసులందరినీ కూడా, అక్కడ ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా దేవుడు ఆశీర్వదిస్తున్నాడు, కాపాడుతూ ఉన్నాడు, నడిపిస్తూ ఉన్నాడు, తన ప్రియమైనటువంటి బిడ్డలుగా మార్చుకుంటూ ఉన్నాడు, తన యొక్క శుభవార్తను ప్రకటింప చేసుకుంటూ ఉన్నాడు. కాబట్టి మనము కూడా ఈ దేవాలయంలో చేరి ఆ దేవాదేవుని ప్రార్థన చేసుకునేటువంటి గొప్ప అవకాశము ప్రభు దయచేయాలని, ఇంకా అధికముగా ఈ యొక్క సంఘాన్ని దేవుడు ఆశీర్వదించాలని ప్రతినిత్యము కూడా ప్రభుని ప్రార్థన చేసుకుందాం. మరి అదే రీతిగా దేవాలయానికి మరొక ప్రక్కన మనం చూసినట్లయితే అక్కడ ఉన్నటువంటి సంఘస్థులు ఏదన్నా ఫంక్షన్లు జరుపుకోవడానికి చక్కనైనటువంటి కమ్యూనిటీ హాలు మనకు అక్కడ ఏర్పాటు చేయటం జరిగింది. మరి అదే రీతిగా రోడ్డు ప్రక్కనే రోడ్లు అటు ఇటు వెళ్తూ ఉన్నప్పుడు ప్రార్థన చేసుకోవడానికి మరే తల్లి యొక్క స్వరూపాన్ని అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇక్కడ పునీత అన్నమ్మ గార్ల సభ కూడా సిస్టర్లు స్కూల్ని కూడా నడిపిస్తూ ఉన్నారు. మరి పునీత అంతోని వారి యొక్క స్వరూపమును కూడా రోడ్డు ప్రక్కన ఏర్పాటు చేసి ఉన్నారు. ఈ రీతిగా ఆ చుట్టుపక్కల ప్రాంతం అంతా కూడా ఆధ్యాత్మికమైనటువంటి వాతావరణం మనకు అక్కడ కనిపిస్తూ ఉన్నది. ఎంతో చక్కనైనటువంటి వాతావరణం మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నది. అటు ఆ దేవాదేవుడు నిత్యము కూడా ఈ ప్రాంతం నుంచి ప్రతి ఒక్కరిని కూడా ఆశీర్వదించాలని, దీవించాలని, తన యొక్క కృపలో కాపాడుకోవాలని ప్రార్థన చేసుకుందాం.